ఈ ఐదేళ్లకు సంబంధించి ycp పాలన మీకు ఎలా అనిపించింది?
రా కదలిరా అన్న పిలిపిస్తేనే chandrababu naidu నాయుడు గారు ఈరోజు మీరు చూస్తూనే ఉన్నారు ఏ విధంగా జనం తండోపతండాలుగా స్వచ్ఛందంగా ఉత్సాహంతో ఉరకలేస్తూ వస్తున్నారో. దీన్ని బట్టి అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి పరిపాలనపై ఎంత ప్రజా వ్యతిరేకత ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు.
సార్, ఇకపోతే నెల్లూరు నగరం గురించి చెప్పండి. నారాయణ సార్ ఈసారి గెలిచడానికి అవకాశం ఉందంటారు?
నారాయణ సార్ గారు నెల్లూరు నియోజకవర్గంలో అత్యధికమైన మెజారిటీతో, ఊహించిన మెజారిటీతో విజయం తథ్యమని చెప్తున్నాం మేము.
అంటే ఏంటి సార్ నారాయణ సార్కి అనుకూలించే అంశాలు ఏమున్నాయి?
నారాయణ సార్ గతంలో మంత్రిగా ఉన్నప్పుడు ఈ నెల్లూరు పట్టణాన్ని ఎవరు ఇంతకు ముందు ఎవరు చేయనటువంటి అభివృద్ధి చేసి చూపించారు. కానీ దురదృష్టవశాత్తు చాలా స్వల్ప తేడాతో పోయినసారి ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. జరిగిన తర్వాత అనిల్ కుమార్ యాదవ్ మంత్రి కాగానే అనిల్ కుమార్ యాదవ్ గారి యొక్క పనితీరుని, వారి యొక్క పోకడని జనం గమనించి నారాయణ సార్ యొక్క చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని, నారాయణ సార్ యొక్క పోకడల్ని, నారాయణ సార్ యొక్క ఒక ఉదార స్వభావాన్ని ప్రజలు తప్పు చేశాం అనేటువంటి అనేటువంటి అభిప్రాయానికి చాలా తొందరలో వచ్చారు. ఎట్టైనా ఎట్టైనా నారాయణ సార్ని గెలిపించుకోవాలా, మళ్ళీ అభివృద్ధి పదం వైపు నెల్లూరు నగరాన్ని నడిపించాలా అని దృఢ సంకల్పంతో ప్రజలు ఉన్నారు.
Okay, thanks sir, thank you.